చంద్రబాబు నాయుడికి ఇదొక షాక్ అని చెప్పాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చాలా ఛానల్స్, న్యూట్రల్ ఛానల్స్ కూడా బ్యాన్ చేయడం చూసాము. T V nine, N T V, ten T V, Sakshi టీవీలను కూడా బ్యాన్ చేశారు. ఈ నాలుగు ఇప్పుడు వీళ్ళు వీటికి ఇప్పుడు ఢిల్లీ హైకోర్టు చంద్రబాబు నాయుడుకి షాక్ ఇచ్చింది. చంద్రబాబు నాయుడుకి షాక్ ఇచ్చింది ఢిల్లీ హైకోర్టు. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత న్యూస్ ఛానల్స్ ప్రచారాల్ని నిలిపివేయాలంటూ పలు రకాల పలు రకాల ఆదేశాలను జారీ చేశారు. అయితే ఇలాంటి సమయంలో న్యూస్ ఛానల్ను ఢిల్లీ హైకోర్టును సంప్రదించగా కీలకమైన ఉత్తర్వులు జారీ చేసింది. హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు పట్ల నేషనల్ బ్రాడ్ బ్రాడ్కాస్ట్ ప్రశంసలు కురిపిస్తున్నారు. ఆంధ్రాలో న్యూస్ ఛానల్ ప్రసారాలు పునరుద్ధరించాలంటూ ఢిల్లీ హైకోర్టును కూడా ఉత్తర్వులు జారీ చేసింది. T V nine, Sakshi, ten T V, N T V channels సైతం పునరుద్ధరించాలంటూ ఢిల్లీ హైకోర్టు ప్రభుత్వానికి, ఏపీ ప్రభుత్వానికి ఉత్తర్వులు జారీ చేసింది. దాదాపుగా పదహైదు మంది మల్టీ సిస్టమ్ ఆపరేటర్లు ఢిల్లీ హైకోర్టును సైతం ఆశ్రయించారు. ఆంధ్రాలో ఏకపక్షంగా చట్టవిరుద్ధంగా న్యూస్ ఛానల్స్ను బ్యాన్ చేయడాన్ని ఢిల్లీ హైకోర్టు సైతం తప్పుపట్టింది. ప్రజాస్వామ్యానికి మూల స్తంభాలైనటువంటి అయినటువంటి ఇలాంటి స్వేచ్ఛ హక్కును సైతం ఢిల్లీ హైకోర్టు చాటి చెప్పి చాటి చెప్పిందంటూ ఎన్ ఎన్బిఎఫ్ తెలియజేసింది. ఆంధ్రాలో రాజకీయ నాయకత్వం మారిన తర్వాత కేబుల్ ఆపరేటర్లపైన చాలా ఒత్తిడి తీసుకొచ్చి మరీ ఇలాంటి పనులు చేయిస్తున్నారు అంటూ ఆరోపిస్తుంది. ప్రజాస్వామ్యాన్ని పరిరక్ష పరిరక్షించడానికి పారదర్శకమైన మీడియా కూడా అవసరమైన హైకోర్టు సైతం చాటి చెప్పింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏ ఎక్కువగా అభిప్రాయం తెలుసుకోవడానికి ఈ న్యూస్ ఛానల్ అని ఎక్కువగా వినియోగిస్తున్నట్లు, అందుకే కోర్టు కూడా పునరుద్ధరించాలంటూ ఆదేశాలను జారీ చేసింది. ట్రామ్ ట్రామ్ నిబంధనల ప్రకారం చా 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 ఛానల్స్ని సైతం ఆపివేయకూడదని, చట్టవిరుద్ధమని డి డిస్ట్రిబ్యూటర్ కంపెనీలతో చేసుకున్న ఒప్పందాన్ని కూడా ఉల్లంఘించినట్టుగా అవుతుందంటూ ఎన్బిఎఫ్ గుర్తు చేసింది. ప్రతి ఒక్కరు కూడా కోర్టు ఆదేశాలను ఖచ్చితంగా పాటించాలని అందుకు సంబంధించిన అధికారిక సంస్థలను కూడా ఎన్బిఎఫ్ తెలియజేసింది. అయితే ఇది టీడీపీ అధినేత అయిన చంద్రబాబు నాయుడుకి కాస్త ఎదురు దెబ్బ అని చెప్పొచ్చు. ఈ ఛానల్స్ అన్నీ కూడా వైసీపీ అంటూ బ్యాన్ చేసిన చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఈ ఛానల్స్ అన్నీ పునరుద్ధరించ పునరుద్ధరించాలని ఢిల్లీ హైకోర్టు తెలిపింది. ఎందుకంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా అంతే, వాళ్ళు చేస్తే వీళ్ళు చేస్తారు, వీళ్ళు చేస్తే వాళ్ళు చేస్తారు. ఏమంటావు ఇంకెవరిది మాది మా ప్రభుత్వం కూడా తప్పు ఉంది, ఒప్పుకోక తప్పదు. ఆ టీవీ నైన్ అప్పుడు ఏబిఎన్, టీవీ ఫైవ్ వాళ్ళని టీ టీవీను ఈనాడు వాళ్ళని బ్యాన్ చేశారు. ఇప్పుడు వాళ్ళు కక్ష సాధింపు, వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజావేదిక కూల్చారని వీళ్ళేమో ఆయన ఒక ఒక ప్రజా అది అక్రమంగా కట్టిన ప్రజావేదిక జగన్మోహన్ రెడ్డి గారు కూలిస్తే వీళ్ళు సక్రమంగా కట్టిన పార్టీ ఆఫీసులన్నీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఆఫీసులన్నీ కూల్చడం మొదలుపెట్టారనమాట. అదేదో అంటారు కదా సామెత, నువ్వు ఒకటి నువ్వు ఒక్క పని చేస్తే నేను నువ్వు ఒకటి చేస్తే నేను వంద చేస్తాను అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు అక్రమంగా ఉండే ఒకటి కూల్స్తే వీళ్ళు వంద కూల్చడానికి రెడీ అయిపోయినారు అన్నమాట. ఎంతైనా అక్రమంగా అక్రమంగా గెలిచిన కూటమి కదా, అందుకే అక్కడ అట్లాగే చేస్తారన్నమాట.